Hard working Nellore police. Congratulations. I will applaud your work. Congratulations.
Nellore నగరం సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలోని బోసుబొమ్మ వద్ద ఆదివారం సాయంత్రం ఐదుగురు యువకులు కలిసి ప్రైవేటు సిటీ బస్సు డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసి గాయపరిచిన ఐదుగురు యువకులను జిల్లా SP Ajitha Vejendla, incharge DSP CI సోమయ్యల ఆధ్వర్యంలో 24 గంటల్లో పట్టుకున్నారు. నిన్న రాత్రే ముగ్గురు యువకులను పట్టుకున్న విషయం తెలిసిందే. పరారీలో ఉన్న ప్రధాన నిందితులు మరో ఇద్దరిని కూడా పట్టుకున్నారు. ఈ ఘాతుకానికి పాల్పడ్డ వారి వివరాలను పోలీసులు వెల్లడించారు. వీరిలో సంతపేటకు చెందిన 19 ఏళ్ల ఉప్పు మదన్ అలియాస్ బాబీ, 22 ఏళ్ల ఉప్పు శ్రీకాంత్, 19 ఏళ్ల గండవరపు అజయ్ తేజ, 20 ఏళ్ల ఏకసిరి నితిన్, 20 ఏళ్ల నక్కా తేజ. ఈ ఐదుగురిపై హత్యాయత్నం పలు కేసులు నమోదు చేశారు. వీరిపై గతంలో ఎలాంటి కేసులు మాత్రం లేవని పోలీసులు అంటున్నారు. ఈ సందర్భంగా ఆ ఐదుగురు యువకులను సోమవారం రాత్రి సంతపేట, నవాబుపేట సీఐలు సోమయ్య, వేణుగోపాల్ రెడ్డిల ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది సమక్షంలో గాంధీబొమ్మ సెంటర్ నుంచి మద్రాసు బస్టాండ్ వరకు వారిని రోడ్డుపై నడిపించుకుంటూ వెళ్లారు. ప్రైవేటు బస్సు డ్రైవర్, కండక్టర్లపై బ్లేడుతో దాడి చేసిన గ్యాంగ్ అంటూ అందరికీ చెప్తూ వారిని ప్రజలకు ప్రదర్శిస్తూ తీసుకెళ్లారు. భవిష్యత్తులో ఇటువంటి నేరాలు చేయకూడదన్న ఉద్దేశంతోనే జిల్లా ఎస్పీ అజిత వేజెండ్ల ఆదేశాలతో ఇటీవల రౌడీ షీటర్లు, సస్పెక్ట్ షీట్లు ఉన్న వారిని కూడా ఇదే విధంగా రోడ్లపై నడిపించి సరికొత్త పందాకు శ్రీకారం చుట్టారు. ఇలా చేయడం వల్ల నేరస్తుల్లో మార్పు వస్తుందన్న ఉద్దేశంతో పోలీసులు ఈ తరహాలో చర్యలు చేపట్టడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆ మార్గంలో బస్సులు, ఇతర వాహనాల్లో వెళ్లే యువతులు, మహిళలు సైతం పోలీసు చర్యలను సమర్థిస్తూ మంచి పని చేశారంటూ పోలీసులకు సెల్యూట్ చేస్తున్నారు. ఈ సందర్భంగా సీఐలు సోమయ్య, వేణుగోపాల్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు.
Hats off Nellore police. Hats off Nellore police. Good job, uncle. Good job. Hard working Nellore police. Congratulations. I will applaud your work. Congratulations.
నమస్కారం అండి. నిన్న జరిగినటువంటి అందరూ మైనర్ బాలికలే ఈ గంజాయికి వీళ్ళు అలవాటు పడి ఈ గంజాయి మత్తులో వాళ్ళకి అసలు వెపన్స్ ఎందుకు పెట్టుకొని వాడుతున్నారు అనేది కూడా తెలియట్లేదు. నిన్న జరిగిన విషయం కారణంగా అసలు అనవసరంగా బస్సు అతన్ని అన్యాయంగా బ్లేడులతో కోసేసి ఇచ్చేశారు. కానీ మన పోలీస్ ప్రభుత్వం వాళ్ళు, పోలీస్ వాళ్ళు 24 గంటలు కూడా జరిగింది. 24 గంటల్లో వాళ్ళని పట్టుకొని నలుగురికి బుద్ధొచ్చే విధంగా ఈసారి ఎవడైనా సరే ఏదైనా చేయాలి, గంజాయి మత్తులో ఏదైనా మేము విర్రవీగుతామనే ప్రతి ఒక్కడికి పోలీసు వారు చొప్పుతో కొట్టినట్టు వాళ్ళని ఈ విధంగా రోడ్డు మీద తీసుకుని వస్తూ ప్రతి ఒక్కరికి కనువిప్పు జరిగే విధంగా పోలీసు వాళ్ళు చేస్తున్నందుకు నిజంగా ఇది పోలీసు వాళ్ళకి నా హ్యాట్సాప్ చేస్తున్నాను. ఇదే విధంగా సార్ మీరు చేశారంటే ఈ గంజాయి మత్తులో మునిగి తేలుతున్న ఈ యువతని వీళ్ళందరినీ నిజంగా మీరు ఒక తల్లిదండ్రి చేయని వాళ్ళు కదా పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే సార్ మీరు వాళ్ళని మంచి దారిలోకి పెట్టి మంచి ఇదిగా చేయాలనే మీ తాపత్రయము మీ ఇది ఇంతవరకు సార్ ఈ విధంగా కానీ చేస్తుంటే మన నెల్లూరు జిల్లాలో ఇన్ని మర్డర్లు జరగవు. ఇంత ఇప్పుడున్న పోలీసు వ్యవస్థ గారు ఇలా చేసి రోడ్ల మీద తీసుకొని వస్తూ వాళ్ళని చూసి కనువిప్పు కలగాల ప్రతి ఒక్క యువతకి, ఒరే మనం చేస్తుంది తప్పు, మనం ఇలా చేయకూడదు అనేసి వాళ్ళకి బుద్ధి వచ్చే విధంగా చేస్తూ పోలీసు వారికి నిజంగా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముందు వచ్చే యువతకు కూడా ఇది ఒక గుణపాఠంగా చేయాలని చెప్పేసి పోలీసు వారిని నిజంగా అభినందిస్తూ మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు.
గత 1.5 నెలల క్రితం నేను 3 టౌన్కి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి పాత నేరస్తుల కదలికల మీద ప్రత్యేక నిఘా పెట్టి గంజాయి కూడా మేము నిర్మూలించడానికి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటున్నాం, కేసులు నమోదు చేస్తున్నాం. అలాగే కపాడిపాలెం అనే దాని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అక్కడ గంజాయి లేకుండా చేయాలనే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఎలాంటి అరాచక శక్తులకు కూడా మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున గట్టిగా గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా తెలుపుతున్నాం. మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారి యొక్క ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్లోని సిఐలంతా టీమ్గా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ ఎలాంటి అసాంఘిక శక్తులకి నిలవలేదని తెలియజేస్తున్నాం. నిన్న అనగా 7/12/2025 సాయంత్రం 4:30 గంటల ప్రాంతంలో బోసుబొమ్మ సెంటర్ వద్ద బాబు ఐస్ క్రీమ్ ముందు ఒక బైక్ను అడ్డం పెట్టారని, ఆ బైక్ను తీయమని ప్రైవేట్ బస్సు డ్రైవరు కండక్టరు అక్కడ ఉన్న ముగ్గురు వ్యక్తులతో తీయమని అడుగుతారు. దానికి వాళ్ళు ఆ ప్రైవేట్ బస్సు డ్రైవరు కండక్టర్ మీద దాడి చేస్తారు. దానికి ఆ డ్రైవరు కండక్టరు బైక్ తాళం తీసుకుని ముందుకు రండి మాట్లాడదామని వెళ్ళారు. దానికి కోపోద్రిక్తులైన వాళ్ళు ముగ్గురే ఇంకొక ఇద్దరితో కలిసి బోసుబొమ్మ వద్ద ఐదుగురు వెళ్ళి ఆ బస్సుని ఆపి దాంట్లో ముగ్గురు కింద ఉండి ఇద్దరు బ్లేడ్లతో పైకి వెళ్ళి డ్రైవర్ మీద, కండక్టర్ మీద విచక్షణారహితంగా బ్లేడ్లతో దాడి చేస్తారు. దీన్ని హాస్పిటల్ ఇంటిమేషన్ ఆ డ్రైవర్ కండక్టర్ తీసుకుని అటెంప్ట్ మర్డర్ కేసు కింద నమోదు చేయడం జరిగింది. 24 గంటల లోపే ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారిని కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇంతవరకు వీరికి నేర చరిత్ర లేదు. వీరి మీద ఖచ్చితంగా షీట్లు ఓపెన్ చేస్తాం.
నెల్లూరు ప్రజలకి పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి తమ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా నెల్లూరు పోలీస్ కోరుతున్నాము. మీ పిల్లలు ఏమి చేస్తున్నారు, ఎలా ఉండారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు పక్కా తెలుసుకోవాలి. మీ పిల్లల మీద పర్యవేక్షణ లేకపోతే మీ పిల్లల వల్ల సొసైటీకి నష్టం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు ఉండారు, ఏంటి, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు అనేది కూడా మీరు గెస్ చేయాలి. చిన్న వయసులోనే చెడు సమాసానికి అలవాటు పడటం వల్ల చెడు మార్గాలను ఎన్నుకొని అనవసరం ఫ్రెండ్షిప్ దోషం వల్ల నేరాల్లో పాల్పడుతున్నారు. ఈరోజు చూస్తే అందరూ కూడా చిన్న వయసు పిల్లలు, కానీ చిన్న వయసులోనే నేరాలు యూట్యూబ్లో చూసుకోవటం వల్ల, ఒక స్టైల్గా రీల్స్ చేయటం వల్ల రీల్స్ని చూసుకొని ఇన్స్పైర్ అవుతున్నారు. కాబట్టి అలాంటి మంచిదానికి ఉపయోగించుకోవాలని చెడుకు ఉపయోగించుకోకూడదు. అది.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 డబుల్ కాట్ బెడ్ షీట్స్ 450, 2 branded cotton pants 699, 2 girls coord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.